భరణి గారికి దివ్యకి మధ్య నిజంగా గొడవ జరిగిందా? నామినేషన్స్ ప్రక్రియలో అసలు ఏం జరిగిందనేది కనుక మనం తెలుసుకున్నట్టయితే ఫ్రెండ్స్, బేసిక్గా నామినేషన్స్ ప్రక్రియ నిజం చెప్పాలంటే ఇక నుంచి చాలా టఫ్ అయిపోతుంది. ఎందుకంటే రాము ఎలిమినేట్ అయిపోయాడు, సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయిపోయాడు. ఒక్కసారిగా డబుల్ ఎలిమినేషన్ జరిగిన తర్వాత ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్నవన్నీ కూడా బాండింగ్సే ఉన్నాయి. అంటే మీరు గమనించినట్టయితే రితు, డెమాన్, కళ్యాణ్, తనుజ, అలాగే దివ్య, భరణి, గౌరవ్, నిఖిల్, సంజన, ఇంకా తనుజ. ఓకే, ఇక 11 మంది మాత్రమే ఉన్నారనమాట మనకి ఇమాన్యుల్. సో 11 మంది మాత్రమే ఉన్నారు. సో 11 మందిలో ఎవరు ఎలాగా ఏ రకంగా నామినేషన్ చేస్తారనేది చాలా అద్భుతమైన విషయం. ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజు అంటే సండే ఎపిసోడ్లో సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అయ్యేటప్పుడు భరణి గారు లాస్ట్ డేంజర్ జోన్లోకి వచ్చారు, అవునా? ఈ రోజు అంటే ఎప్పుడైతే మండే నామినేషన్స్లో ఆయన సూపర్ ట్విస్ట్ ఇస్తారో అప్పుడు ఆయన నిజం చెప్పాలి అంటే చాలా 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 అద్భుతంగా తన గేమ్ ఆడుతున్నట్టు అవుతుంది. ఎలాగో చెప్తా వినండి. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఈ రోజు ప్రోమోలో కనుక మనం చూసినట్టే నిన్న ఎపిసోడ్లో అంటే సాటర్డే ఎపిసోడ్లో, సారీ ఫ్రైడే ఎపిసోడ్లో భరణి గారు ఇమాన్యుల్తో ఒక మాట అన్నారు. నేను అటు తనూజాకి ఇటు దివ్యాకి ఇద్దరికి చెప్తున్నా, ఏమనంటే నన్ను ఇన్వాల్వ్ చెయ్యొద్దు మీ ఆటలో అని. కానీ వాళ్ళిద్దరూ నన్ను ఇన్వాల్వ్ చేసి నా విషయంలో చాలా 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 ఇదిగా ఫీల్ ఇదవుతున్నారు అని చెప్పేసి అంటున్నాడు. నిజం అంతే కదా. ఇప్పుడు మొన్న కెప్టెన్సీ టాస్క్లో ఏం జరిగింది, దివ్య ఏమందంటే ఇమాన్యుయల్ కెప్టెన్ అవ్వాలంటే నువ్వు ఉండకూడదు, అందుకే నేను తీసేస్తున్నానంటే నీ రీజన్ చెప్పొచ్చు కదా డైరెక్ట్గా భరణి గారి గురించి అని చెప్పేసి తనూజ భరణి గారి టాపిక్ తీసుకొచ్చింది. ఓకే, యాక్చువల్లీ దివ్య తీసుకురాకపోయినా తనుజ తీసుకొచ్చింది. సో భరణి గారి ఒక ఇన్వాల్వ్మెంట్ లేకుండా యాక్చువల్లీ భరణి గారు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు, తనూజకు సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకని ఆయన కెప్టెన్సీ రేస్లో ఉన్నప్పటికీ ఆయన పక్కకి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఓకే, తనూజ నాకన్నా బాగా నిజంగానే ఆడింది, తనకి ఇవ్వటం ఛాన్స్ ఇవ్వటం చాలా కరెక్ట్ అని చెప్పి ఆయన ట్రైన్ నుంచి దిగిపోయారు, అవునా? సో ఇక్కడ నేనేమంటున్నానంటే భరణి గారు సపోర్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా, దివ్యాని చేస్తున్నారు, తనూజాని చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే అటు తనూజ ఏమో దివ్య భరణి క్లోజ్ అని ఆమె అనుకుంటుంది, ఇటు దివ్య ఏమో భరణి గారు ఎప్పుడు తనూజాకే క్లోజ్, తనకే సపోర్ట్ చేస్తారనుకుంటుంది. ఇక్కడ మధ్యలో బలయ్యేది ఎవరు అంటే భరణి గారే బలవుతున్నారు. ఎందుకంటే తనూజ టాప్లో తనూజ ఉంది, దివ్య లీస్ట్లో దివ్య ఉంది. అయితే టాప్లోకి దూసుకువెళ్లాల్సిన భరణి గారు మాత్రం కింద పడిపోతున్నారు, అవునా కాదు? సో ఇది నిజమైతే మాత్రం ఇమీడియట్గా వీడియోని స్టాప్ చేసి ఎస్ అని పెట్టండి ఫ్రెండ్స్, ఎస్ భరణి గారు అని పెట్టండి, మీకు మనకు కూడా అర్థమవుతుంది ఎవరంటే. అయితే ఇప్పుడు భరణి గారు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే ఫస్ట్ దివ్య నామినేట్ చేయడం.
ఈరోజు మీరు ఒక ప్రోమో చూసారా? ప్రోమోలో ఎవరు విన్నర్ అంటే టక్మని ఆయన ఇమాన్యుల్ని పెట్టారు. అంటే తనూజని పెట్టలా. ఎందుకో చెప్తా వినండి. అక్కడ తనూజ ఆయన బయటకు వెళ్ళి వచ్చారు. విన్నర్ రేస్లో తనూజ ఉంటుందా ఉండదా అంటే ఉంటుందని కూడా ఆయనకు తెలుసు. కానీ ఎందుకు తనూజ బొమ్మ పెట్టలా? ఆయన ఈ బాండింగ్స్లో ఉండాలి అని అనుకోవటం లేదు అని నాకు అనిపించింది. ఇప్పుడు కనుక ఆయనకి 2 నామినేషన్స్ చేయాలి. ఒకటి దివ్య, 2 తనూజ. ఈ ఇద్దరిని తను నామినేట్ చేసి, మీ ఇద్దరు ఇక్కడి నుంచి నాతో ఏ బాండింగ్స్ పెట్టుకోకండి, ఎటువంటి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేయకండి, మీ అందరిలాగా ఎలా అయితే నన్ను ఒక కంటెస్టెంట్గా చూస్తున్నారు. ఇప్పుడు సంజన ఉంది, సంజన భరణి గారిని ఒక కంటెస్టెంట్గా చూస్తారు. ఇమాన్యుల్ ఉన్నాడు. ఇమాన్యుల్ అప్పుడు ఇంటి నుంచి పంపించేసిన ఇమాన్యుల్ మళ్ళీ అదే ఇమాన్యుల్ భరణి గారిని కష్టపడి గేమ్స్ ఆడి చాలా అద్భుతంగా టాస్క్లు ఆడి తనని గెలిపించాడు. ఆ వారు తనని కెప్టెన్సీ కంటెండర్ చేయకపోయినప్పటికీ కూడా చాలా మనస్ఫూర్తిగా గేమ్ అయితే ఆడాడు. సో ఇమాన్యుల్ భరణికి సపోర్ట్ చేశాడు, తను చేయాలనుకున్నప్పుడు తను చేశాడు. సో ఇక్కడ తనూజ కూడా నిన్న ట్రైన్ టాస్క్లో భరణి గారిని తీసేసింది, అది తన ఇష్టం. సో ఇప్పుడు భరణి గారు ఏమన్నారంటే తనూజ నామినేట్ చెయ్యాలి. యాక్చువల్లీ తనూజాని కూడా నామినేట్ చేస్తేనే భరణి గ్రాఫ్ వెళ్తుంది. నామినేట్ చేసినంత మాత్రం తనూజ ఏమీ ఎలిమినేట్ అవ్వదు, ఎందుకంటే తను టాప్ 5 రేస్లోకి వెళ్ళిపోయింది అప్పటికో. అయితే నేనేమంటున్నానంటే తను దివ్యాని, భరణి గారు దివ్యాని నామినేట్ చేసి నువ్వు చేస్తున్న తప్పు ఇది, అప్పుడు ఆ సమయంలో తనూజ భరణి గారి గురించి భరణి అన్న పేరు తీసుకొచ్చినప్పుడు నువ్వు తను మాట్లాడుకోవాలి, తను మాట్లాడకపోతే నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత వేరే రకంగా మాట్లాడుకోవాలి, మధ్యలో నన్ను ఆపి నువ్వు ఎందుకు అలా అడగాలి అని నిలదీసి అడగాలి భరణి గారు దివ్యాని ఖచ్చితంగా. అలా ఆడితేనే, ఆయన ఒక స్టాండ్ తీసుకుంటేనే ఆయనకి రాబోయే కాలంలో అట్లీస్ట్ కొన్ని వారాలైనా ఆయన ఉంటారు. లేకపోతే అఫ్ కోర్స్ దివ్య వస్తే దివ్య ఎలిమినేట్ అయిపోతుంది, నేను కాదనడం లేదు. కానీ ఆయనకంటూ ఒక స్టాండ్ ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు బయటకు వెళ్ళిపోతారు, ఇవాళ కాకపోతే రేపైనా ఎలిమినేట్ అవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఓటింగ్స్ అనేది పిఆర్ మీద బేస్ అయి ఉంటాయి. అలాగే వాళ్ళు ప్రీవియస్గా చేసిన ప్రాజెక్ట్స్, సీరియల్స్ కానివ్వచ్చు, లేకపోతే వేరే ఏదైనా యూట్యూబ్ కానివ్వచ్చు, దాని మీద ఆధారం. ఇప్పుడు రాము ఉన్నాడు, రాము చేసిన సాంగ్ 625 మిలియన్కి వెళ్ళింది. అయినప్పటికీ తనకి మంచిగా రిమోట్ ఏరియాస్ నుంచి ఓట్స్ పడుతున్నాయి. తనంతట తను ఎలిమినేట్ అయితే కానీ తను అవ్వలేదు. సో నేనేమంటున్నానంటే పిఆర్ ఒకటి, అంతకుముందు వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ మ్యాటర్ అవుతాయి. ఇప్పుడు భరణి గారు ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఆయన సీరియల్స్ చేశారు, కానీ ఈ మధ్యకాలంలో ఆయన ఎవరికి కూడా ఇది టచ్లో లేరు. అలాంటప్పుడు ఆయన చాలా స్టాండ్ తీసుకుని అద్భుతమైన గేమ్ ఆడారు. ఫిజికల్గా ఆయన అద్భుతంగా ఆడుతున్నారు. మరి స్టాండ్ తీసుకునే క్రమంలో ఆయన స్టాండ్ తీసుకోవటం లేదు. దివ్యాని ఖచ్చితంగా నామినేట్ చేయాలి, అలాగే తనూజాని కూడా నామినేట్ చేయాలి. ఎందుకో చెప్తా వినండి. లాస్ట్ వీక్ తనూజ భరణి గారిని నామినేట్ చేసింది, అలాగే దివ్య కూడా భరణి గారిని నామినేట్ చేసింది. వీళ్ళిద్దరూ భరణి గారిని నామినేట్ చేసినప్పుడు మరి భరణి గారు ఎందుకు వీళ్ళిద్దరిని నామినేట్ చేయకూడదు? ఆయన గేమ్ వితౌట్ సేఫ్ గేమింగ్ అడుగు జరుగుతోందని చెయ్యాలి కదా. మీరు ఇవాళ ప్రోమో గమనించినట్టయితే కళ్యాణ్ అదే చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇక్కడ భరణి గారు సేఫ్ గేమ్ ఆడే బయటకు వెళ్ళిపోయారు, మళ్ళీ అదే సేఫ్ గేమ్ ఆడి ఆయన ఇంట్లో ఉంటున్నారు, ఆయన ఆట జనాలకి నచ్చలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న కూడా భరణి గారికి 30% వచ్చింది అంతే. సో ఆయన ఒక స్టాండ్ తీసుకోవాలి, తప్పైతే తప్పు, ఒప్పైతే ఒప్పు. ఆయన మనసులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తనూజ మీద కోపం వచ్చింది అనుకోండి, స్ట్రైట్ అవే వెళ్ళి తనూజాకు ఆ విషయం చెప్పి తను నామినేట్ చేసేటివే. దివ్య నచ్చలేదు అనుకోండి, నీ పద్ధతి నాకు నచ్చలేదు, నీకు ఒక విషయం క్లారిటీగా చెప్పాలనుకుంటున్నానని తను అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారనే విషయం పైన తను క్లారిటీ ఇవ్వాలి నామినేషన్స్లో. ఎందుకనంటే ఇప్పుడు దివ్య ఏమనుకుంటుంది, నువ్వు తనూజ క్లోజ్ తనూజ క్లోజ్ అనుకుంటుంది. అప్పుడు భరణి గారు ఏమన్నారంటే, నువ్వు ఏ తనూజనైతే క్లోజ్ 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 అనుకుంటున్నావో అదే తనూజ నన్ను నామినేట్ చేసింది లాస్ట్ వీక్, తన నామినేషన్స్లో ఫస్ట్ లిస్ట్లో నేనున్నాను. నువ్వు ఏ భరణి గారైతే ఏ భరణి గారు నువ్వంటున్నావో కెప్టెన్ అవ్వాలన్న లిస్ట్లో నీకన్నా నాకన్నా ఎక్కువ నీకు ఇమాన్యుల్ ఉన్నాడు, సో నువ్వు కూడా నా లిస్ట్లో ఉన్నావు నామినేషన్స్ లిస్ట్లో అని అటు దివ్యాని ఇటు తనూజాని ఇద్దరిని నామినేట్ చేస్తే కానీ భరణి గారికి పర్ఫెక్ట్ ఆన్సర్ దొరకదు. నన్ను అడిగితే తనూజని చేసినా చేయకపోయినా దివ్యాని అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే దివ్యాని కనుక చేయకపోతే మాత్రం పరిస్థితి వేరేలా ఉంటుంది. దివ్య కూడా భరణి గారు చేసేసారు కదా అని ఊ అని ఏడిస్తే మాత్రం కుదరదు. యాక్సెప్ట్ చేయాలి. భరణి గారి కోపాన్ని తను ఎలా యాక్సెప్ట్ చేసింది, తన ఎఫెక్షన్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తుందో ఇప్పుడు నామినేషన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయాల్సిందే. తనూజాకి ఫేవరబుల్గా ఆయన చేశాడంటే చేసుకుని ఆడియన్స్ అదే చూసుకుంటారు. మరి ఇమాన్యుల్ మనలో మన మాట తనూజని చేయలేదా? భరణి గారిని తనూజ చేయలేదా? అదే భరణి గారిని దివ్య చేయలేదా నామినేషన్? అక్కడ ఆప్షన్ తనూజ ఉన్నా కూడా తను భరణి గారిని చేసింది. ఎందుకు చేసింది? It's part of game. అది భరణి గారికి అర్థం కావట్లేదు. ఆయన కూడా చెయ్యాలి దివ్యాని.